హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మా హస్బెండ్కి మా పిల్లలకి లంచ్లోకి మేము వండుకున్నది టమాటా పప్పు ఇంకా బంగాళాదుంప ఫ్రై. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా టమాటా పప్పు తయారు చేసుకోవడానికి ఒక గ్లాసు కందిపప్పు వేసుకొని నీళ్లు పోసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్న కందిపప్పులోకి మనము టమాటోసు, చిల్లీసు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. దీన్ని కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మనము బంగాళదుంప ఫ్రై చేసుకుందాము. బంగాళదుంపను ఉడికించుకొని ముక్కలు చేసి పెట్టుకోవాలి. మనము ఈ బంగాళదుంప ఫ్రై చేసుకోవడానికి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకొని పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్క వేసుకొని దంచుకోవాలి. అట్లా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. కొంచెం తాలింపు గింజలు వేసుకుందాము. ఇప్పుడు తాలింపు గింజలు వేగిపోయినాయండి. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం.
దీంట్లోకి మనము ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. చిటికెడు పసుపు. దీంట్లోకి మనం కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. ఇదిగోండి, అల్లం పచ్చిపిచ్చి పేస్ట్తో ఉడకబెట్టిన బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు కుక్కర్లో ఉడికిపోయి ఉంటుంది, దాన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా పప్పు కుక్కర్లో బాగా ఉడికిపోయిందండి. దీంట్లోకి మనము ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు గుజ్జు వేసుకొని బాగా వెనుపుకుందాం. తాలింపుకి మనము తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుందామండి, బాగా టేస్ట్ వస్తుంది. తాలింపు వేగిపోయింది. పప్పులో కలుపుకుందాం తాలింపుని. పప్పుని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాము ఒక 1 మినిట్. ఇదిగోండి, టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇంకా బంగాళాదుంప ఫ్రై. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you friends.